హాయ్ అండి, welcome to Yodha's kitchen. ఇవాళ రెసిపీ వచ్చేసి సొరకాయ పచ్చడి అండి. సొరకాయ పచ్చడిలో కావాల్సినవి సొరకాయ పీలింగ్ చేసుకొని ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను నేను ముందే. ఎల్లిగడ్డలు, ఒక ఒక టమాటా టమాటా వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి, ఇంకా దీంట్లో ఏమేమి వేయాలో నేను ప్రిపేర్ చేసేటప్పుడు చెప్తానండి, చూడండి. ముందుగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోవద్దండి. ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, ఎల్లిపాయలు, నేను కొన్ని ధనియాలు వేస్తున్నానండి. ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. ధనియాలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవి వేగాక పచ్చిమిర్చి, పసుపు ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పసుపు వేయడం లేదు, ఎందుకంటే కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు సొరకాయ ముక్కలు వేస్తున్నానండి. ఇవి బాగా కలిపి మగ్గనివ్వాలి.
సొరకాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. ఇవి బాగా వేగాయండి. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొంచెం చిటికెడు మెంతిపొడి, ఇవి కలిపాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, టమాటా టమాటా ముక్కలకు బదులు చింతపండు కూడా వేసుకోవచ్చండి. కొంచెం మరీ ఎక్కువ వేస్తే పులుపు ఎక్కువ అయిపోతుంది. నేను టమాటా ముక్కలు యాడ్ చేసిన. ఇవి మంచిగా గోలనివ్వాలి, టమాటాలు మంచిగా ఉడకాలి. దీనికి మూత పెట్టకూడదండి, ఎందుకంటే వాటర్ వస్తాయి. మూత పెడితే వాటర్ వస్తే చట్నీ టేస్ట్ చేంజ్ అయిపోతుంది. మూత పెట్టకుండానే దీన్ని వేగనివ్వాలి. కొంచెం నువ్వుల పొడి యాడ్ చేస్తున్నానండి. నువ్వుల పొడి అనేది ఆప్షనల్, కాకపోతే నువ్వుల పొడి వేస్తే టేస్ట్ బాగుంటుంది. టమాటా ముక్కలు కూడా వేగాయండి, చూడండి. ఇప్పుడు దీన్ని మిక్సీ గిన్నెలోకి వేసుకొని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్నానండి, ఇలా చూడండి. ఇప్పుడు ఈ పచ్చడిని పోపు పెట్టుకుందామండి. కొంచెం oil, two tablespoon oil. పోపుకు కావాల్సినవి కొన్ని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి.
ఎండుమిర్చి ఎక్కువ గోలనివ్వద్దండి, ఎందుకంటే మాడిపోతాయి. చిటికెడు పసుపు వేసి బాగా కలిపి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని దీంట్లో వేసేయాలి. చివరగా కొత్తిమీర కొత్తిమీర వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇలా కలిపి బౌల్లోకి తీసుకోవడమే అండి. వేడివేడిగా సొరకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది అన్నంలోకైనా బాగుంటుంది, దోశకి చపాతీకి కూడా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి. Yodha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.